ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసిన అక్బర్పేట్ భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. కొత్త ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యే పదవి నుంచి తక్షణమే తొలగించాలి. నిన్న అంబేద్కర్ విగ్రహావిష్కరణలో అంబేద్కర్ గారి జెండాను విసిరేసిన కొత్త ప్రభాకర్ రెడ్డి. భారత రాజ్యాంగంపై విశ్వాసం లేని విశ్వాసఘాతకుడు కొత్త ప్రభాకర్ రెడ్డి. దళిత విలేకరిని అసభ్యకరంగా దూషించిన దగుల్బాజీ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరియు పారిశ్రామికవేత్తలతో కుమ్మెక్కైన బీఆర్ఎస్.
ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, పారిశ్రామికవేత్తలతోటి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కుమ్మక్కై అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకనంటే వారే చెప్తా ఉన్నారు, డబ్బులు ఇస్తా ఉన్నారు ఈ ప్రభుత్వాన్ని పడగొట్టమని. మీకు సిగ్గుండాలే ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, ఒక రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు పడగొట్టడం అనేది చెప్పడం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాగే ఈ మీరు మాటలు ఏదైతే ఉన్నదో అది వెనక్కి తీసుకోవాలని చెప్తా ఉన్నాం. మీ మీద ఈ ప్రభుత్వము, మేము స్పీకర్ గారికి ఒకటే విన్నవిస్తున్నాం, మీ శాసన సభ్య సభ్యత్వాన్ని వెంటనే రద్దుపరచాలని చెప్తా ఉన్నాం. నిన్నగాక మొన్న దుబ్బాకలో కూడా ఒక దళిత విలేకరి పైన మీరు ఏదైతే తీవ్రంగా దుర్భాషలాడి అవమానపరిచిర్రో, మీకు దళితులన్నా బలహీన వర్గాల ప్రజలన్నా మీకు ఒక దురహంకారం ఉన్నది. ఈ దురహంకారాన్ని తగ్గించుకోవాలని చెప్తా ఉన్నాం. మీ ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడిన ప్రభుత్వాన్ని పరిరక్షించాలని చెప్పేసి ప్రజాస్వామ్యవాదులను కోరుతా ఉన్నాం.
ఏప్రిల్ ఫోర్టీన్ నాడు అంబేద్కర్ జయంతి రోజు మన దుబ్బాక ఎమ్మెల్యే గారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ముబారక్ స్కూల్లో విగ్రహం ఆవిష్కరణ చేసి జెండాను కింద పడేయడం జరిగింది. దీని పట్ల ఆయన ప్రజాక్షేత్రంలో ఆయన అందరు క్షమాపణ చెప్పాలి. దళితులందరికీ, దళితుల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఆయన ప్రజల ముందుకు వచ్చి క్షమించాలని క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఆయన ఒక వారం పదిహేను రోజుల ముందు ఏం మాట్లాడిందంటే, కాంగ్రెస్ పార్టీ మంచిగా ఉంది, రెండు వందల కోట్లు ఇచ్చింది, ఈ దుబ్బాక నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేస్తుంది అని చెప్పిండు. పది సంవత్సరాలు ఎంపీ ఉన్నాడు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. అదే టైంలో ఆయన అంత మంచిగా చెప్పిండు కాబట్టి, కాంగ్రెస్ గవర్నమెంట్ బాగుందని చెప్పిండు కాబట్టి, మళ్ళీ ఇదే రోజు నిన్న నిన్నటి రోజున తోటలో తొగట మిరుదొడ్డి మండలంలో ఆయన చెప్పింది ఏంటంటే ఎమ్మెల్యేలు కొనుగోలు చేయాలని చెప్తున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకే అర్థం కావట్లేదు, మతిస్థిమితం లేకుండా మాట్లాడుతున్నట్టుండు. ఆయన కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మంచిగా చూపించుకొని బాగుంటే అందరం సంతోషిస్తాము. అదేవిధంగా దళితుల పైన మినిమం ఆయనకు దళితుల పైన గౌరవం ఉండాలని కోరుతున్నాము. దళితులను ఎక్కడ కూడా అక్కడ విలేకరు దళిత విలేకరిని తిట్టడము, దళిత జెండాను అవమానించడము, దళితులను అవమానించకుండా జర అందరి కలిసి అందరి ముందు ఆయన క్షమాపణ చెప్పాలని కోరుతున్నాము.
ఆధ్వర్యంలో అక్బర్పేట భూపేట మండలంలో ఈరోజు దుబ్బాక ఎమ్మెల్యే అయిన కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఆయన నిన్న ప్రోగ్రాం తోటలో మాట్లాడుతూ ఈ ప్రభుత్వాన్ని పెట్ట పెత్తందారులు, పెట్టుబడిదారులు ఒక కార్పొరేట్ శక్తుల కనుసైరల్లో కూల్చేస్తామని ఒక ప్రకటన విడుదల చేసిండు. ఆయన గతంలో కూడా ఈ దుబ్బాకలో ఈ ఈ ఓట్ల ఓట్ల ద్వారా కేవలం ఓట్లను ఓటుకు వెయ్యి చొప్పున గెలిచిండు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా ప్రభుత్వాన్ని ఎమ్మెల్యేలు కొనుగోలు చేసి ఈ ప్రభుత్వాన్ని కూల్చేస్తానని నిన్న నిన్న తోటలో ప్రసంగించిండు. అయ్యా, నువ్వు రాజ్యాంగబద్ధంగా పోస్టులో ఉండి కూడా ఒక ఉన్నతమైన విలువలు కలిగి ఉండాలి, కానీ ఇలాంటి చిల్లర భాష మాట్లాడి ఇలా నువ్వు రాజ్యాంగానికి తూట్లు పడుతున్నావు. ఈయనను తీవ్రంగా తీసుకొని మా రాష్ట్ర ప్రభుత్వానికి మేము మేము ఈ ప్రాంతంలో దుబ్బాక ప్రాంతంలో కాంగ్రెస్ అందరం చెప్తున్నాం, ఈయనను శాసనసభ సభ్యత రద్దు చేయాలని చెప్తున్నాం. అదేవిధంగా నిన్న తోటలో మాట్లాడుతున్న కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఏమంటున్నారు అంటే, మన తోట ఏసీపీ వచ్చి గజ్వేల్ ఉంటుంది, చేగుంట ఏసీపీ ఎస్పీ వచ్చేసి మెదక్లు ఉంటుంది, ఇది ఇక్కడ ఏం పనులు అంటాడు. పదేళ్ళు గుడ్డు గుర్రాల పనులు తోమినావా అంటున్నా. పదేళ్ళు నువ్వే ఉన్నావు కదా, నీ ప్రభుత్వం ఉంది, నువ్వు ఎంపీ ఉన్నావు, ఏం మీకేమంటున్నా. తర్వాత ఇంకో మాట అంటాడు, ఈ సర్పంచులు ఆత్మహత్యలైన అంటాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలల పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మేము ప్రతిపక్షంలో ఉన్నాం. సర్పంచులు మీ ప్రభుత్వంలో పదేళ్ళు ఉన్నారు. మీ సర్పంచులు మీ అధికారంలో ఉన్నప్పుడు ఆత్మ ఆత్మహత్య చేసే చరిత్ర మీది కాదా అంటున్నా. సర్పంచులు బిల్లు చేస్తే మీది కాదా అంటున్నా. మీ ప్రభుత్వం పదేళ్ళు ఉన్నప్పుడు సోయలేదు, సర్పంచ్ బిల్లులు ఇవ్వాలని ఈ ఈ ప్రభుత్వం మీద చివాటు చేయడము నా వివేకానికి నాంది అని మేము హెచ్చరిస్తున్నాం.